హలో అందరికీ, ఈరోజైతే మీకు మా హౌస్ నేను ఎలా క్లీన్ చేసుకుంటానో మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజైతే నాకు ఆఫ్టర్నూన్ క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ చేయడానికి టైం సరిపోలేదు. ఎప్పుడు అయితే నేను క్లీనింగ్ వర్క్ మార్నింగ్ లేవగానే స్టార్ట్ చేసుకుంటాను. మనం లేవగానే చాలా ప్రశాంతంగా ఉంటాం కదా, అప్పుడు కనుక పని చేసాము అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది అని అయితే నేను మార్నింగే స్టార్ట్ చేస్తాను. కానీ నిన్న అయితేనేమో నాకు బయట వెళ్ళే పని ఉంది అని చెప్పి అయితే ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ ఎలాగో ఇల్లు క్లీనింగ్ చేసుకోవాలి కదా అని చెప్పి తిన్న తర్వాత అయితే గిన్నెలు కూడా ఏమీ కడగకుండా అక్కడే పెట్టేశాను. కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అయితే మిగతా పనులన్నీ చేసుకుందాము అని అట్లాగే వదిలేసాను అనమాట. నిన్న మేము లంచ్ చేసే టైంకి అయితే కూడా ఆఫ్టర్నూన్ 1 o'clock అలా అయిపోయింది. 1 నుంచి 3 o'clock దాకా అయితే రెస్ట్ తీసుకున్నాను. 3 నుంచి వచ్చి అయితే మిగతా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే నేను పనులు మొదలు పెట్టేటప్పుడు అయితే ఫస్ట్ గిన్నెలన్నీ నీట్గా సర్దేసుకొని తర్వాత సింక్లో ఉన్న గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసుకుంటాను. దాని తర్వాతనే మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను. ఆఫ్టర్నూన్ వండినటువంటివే అన్నీ ఉన్నాయన్నమాట. నైట్ డిన్నర్ కూడా అవే వచ్చేస్తాయి. కుకింగ్ పని అయితే ఏమీ లేదు, ఓన్లీ క్లీనింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడైతే గిన్నెలు తోమడం కూడా అంతా అయిపోయింది. సింక్ కూడా అయితే నీట్గా కడిగేస్తాను. కౌంటర్ టాప్ అంతా కూడా అయితే నీట్గా తుడిచేయాలి. ఇందాకే మేమైతే షాప్కి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి అయితే ఆర్గానిక్ క్యాష్యూ నట్స్ తీసుకొని వచ్చాము. వాటిని కూడా అయితే పైనే పెట్టినా అనమాట. వాటిని కట్ చేసి అయితే ఒక బాక్స్లో పోసి పెట్టేయాలి. నేను షాప్కి వెళ్ళే ముందే బాక్స్ని అయితే కడిగి పెట్టేస్తున్నాను, కొంచెం అయితే ఆరుతుంది అని చెప్పి. ఇప్పుడైతే ఆ బాక్స్లో ఏదైనా చెమ్మ ఉందేమోనని నీట్గా తుడిచేసి దానిలోనే పోసేసాను. నాకు క్యాష్యూ నట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. వాటిని ఓపెన్ చేస్తే చాలు 2-3 అయినా తినేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేయంగానే ఒక 3 అయితే తినేసాను. ఎప్పుడైనా సరే పొంగల్ చేయడానికో పాయసం చేయడానికో క్యాష్యూ నట్స్ పక్కన పెట్టాము అనుకోండి, పొంగల్ చేయడానికన్నా ముందే ఆ క్యాష్యూ నట్స్ అన్నీ తినేస్తాము నేను మా అమ్మాయి కలిసి. దీంతో పాటు మాకు ఇంకా ద్రాక్ష ఉంటుంది కదా, ఎండు ద్రాక్ష, అదన్నా కూడా చాలా ఇష్టం అనమాట. పొంగల్లో కానీ పాయసంలో కానీ వేద్దామని అయితే పక్కన పెట్టుకుంటాము. అదంతా అయిపోయే టైంకి అయితే మాత్రం ఇక్కడ క్యాష్యూ నట్స్ ఉండవు, ఇంకా ద్రాక్ష కూడా ఉండదు అనమాట. అందుకనే నేనైతే ఫ్రై చేసినటువంటి క్యాష్యూ నట్స్ తీసుకొస్తాను. వాటిని అనుకోండి అప్పటికప్పుడే తీసి దాని లోపల యాడ్ చేసేయచ్చు అని చెప్పి. ఈరోజు ఎలాగో క్లీనింగ్ వర్క్ ఆఫ్టర్నూనే మొదలు పెట్టాను కాబట్టి చాలా టైం ఉంటుంది కదా అని అన్నిటిని అయితే నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. డైనింగ్ టేబుల్ అయితే మాత్రము వుడ్ డైనింగ్ టేబుల్, ఇది ఫ్రిడ్జ్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. వీటన్నిటిని క్లీన్ చేయడానికి అయితే మాత్రము నేను ఒక లిక్విడే వాడేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం షైనీగా వస్తుంది ఆ లిక్విడ్ వేసి తుడవడం వల్ల అయితే. మీరు కావాలంటే ఇక్కడ స్టవ్ మీద కూడా ఆ లిక్విడ్ వేసుకోవచ్చు. ఫస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసేసి దాని తర్వాత లిక్విడ్ వేసి ఇంకోసారి అయితే నీట్గా తుడిచేయాలి. ఇప్పుడైతే స్టవ్ కొంచెము షైనింగ్గా వస్తుంది. రోజు మనం ఎట్లాగో వంట చేసుకుంటాం కదా, షైనింగ్గా పెట్టుకొని ఏమి లాభము అని చెప్పి అయితే నేను ఆ లిక్విడ్ వేయడం లేదు. ఎలాగో అవి కెమికల్స్ కదా, మనము స్టవ్ మీద వంట చేస్తాము, అవి అయితే కొంచెం కింద పడతాయి. ఒక్కోసారి అయితే పారేస్తాము, ఇంకోసారి అయితే దాన్ని తీసి ప్యాన్లోనే వేసేస్తూ ఉంటాం కదా. అందుకని అయితే నేను ఇక్కడ కెమికల్స్ లాంటివి ఏమీ పెద్దగా వాడను. మనం గిన్నెలు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా, దాంతో మాత్రమే తుడిచేస్తాను.
దాంతో తుడిచిన తర్వాత కూడా ఇంకొక 2 సార్లు వైప్ చేస్తాను అనమాట. కొంచెమైనా బెటర్గానే ఉంటుంది అని చెప్పి పెద్దగా కెమికల్స్ ఏమీ వాడను స్టవ్ మీద అయితే మాత్రము. 2.5 ఇయర్స్ నుంచి అయితే మాత్రము నా స్టవ్కి ఒక చిన్న మరక కూడా లేకుండా చూసుకుంటూ ఉన్నాను. దోశ రేకు పక్కన పెట్టమని చెప్తే చూడండి ఈ బటన్ మీద తీసుకొచ్చి పెట్టేశారు. అదైతే కొంచెము బర్న్ అయిపోయింది అనమాట. ఇల్లు ఎప్పుడైతే నేను చిమ్ముతూ ఉంటానో అప్పుడైతే ఫస్ట్ స్టవ్ అంతా నీట్గా తుడిచేసుకుంటాను. తర్వాత ఇంకా డైనింగ్ టేబుల్, సోఫా దగ్గర ఉన్నటువంటి సైడ్ టేబుల్స్ అన్నీ కూడా అయితే నీట్గా తుడిచేస్తాను. వీళ్ళైతే మాత్రము ఐపాడ్స్ అన్నీ సైడ్ టేబుల్ మీద పెట్టుంటారు. వాటికైతే నీట్గా కూడా క్లోజ్ చేయరనమాట, ఎట్లా పడితే అలా పెట్టేస్తుంటారు. నేనైతే వాటన్నిటిని నీట్గా పెట్టేసి ఇంకా దుమ్ముంటే అదంతా నీట్గా తుడిచేస్తాను. 2 సీటర్ సోఫాకి అయితే మాత్రము మిడిల్లో కప్ హోల్డర్స్ ఉంటాయన్నమాట. ఆ కప్ హోల్డర్స్లో అయితే వాళ్ళు ఒక స్టీల్ బౌల్ లాగా ఇచ్చారు. అదైతే చాలా మంచిగా అనిపించింది. చెన్నైలో ఎప్పుడైనా మీరు కనుక టీ తాగుంటే ఆ కప్ హోల్డర్ అయితే కూడా మాత్రం సేమ్ అలాగే అనిపించింది నాకైతే. వాళ్ళ దగ్గర కింద ఒక చిన్న బౌల్ లాగా ఉంటుంది, ఒక గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో టీని తిరిగి కొడుతూ ఉంటారు. నాకు అది చూడంగానే నాకు అదే గుర్తొచ్చింది. దుమ్మంతా నీట్గా తుడిచేసుకున్న తర్వాత అయితే ఇల్లు కూడా చిమ్మడం మొదలు పెట్టేశాను. ఈరోజైతే లిక్విడ్ లాంటిది ఏమీ వేయక్కర్లేదు, ఓన్లీ చిమ్మితేనే సరిపోతుంది అనమాట. నేను ఇలా చిమ్మా కానీ నీట్గానే అయిపోతుంది ఇల్లు. లిక్విడ్ ప్రతిసారి వేయాల్సిన అవసరం ఏమీ లేదు. 2 వీక్స్కి ఒకసారి వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. మీరు ఎవ్రీడే లిక్విడ్ వేశారు అనుకోండి, వుడ్ ఫ్లోర్ అయితే కొంచెం స్టిక్కీగా అయిపోతుంది. మీరు లెగ్ పెట్టగానే అతుక్కున్నట్టుగా అయిపోతుంది. మా ఇంట్లో దుమ్ము కన్నా మా హెయిర్సే ఎక్కువ వస్తూ ఉన్నాయన్నమాట ఇల్లు చిమ్మితే. నాకు ఈ పనంతా అయ్యే లోపల అయితే 5:30 అయిపోయింది. నేనైతే నా డిన్నర్ కోసం కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఆఫ్టర్నూన్ అయితే మాత్రము యోగట్ రైస్ పెట్టేసుకొని దాంతోపాటు వంకాయ తాలింపు వేసుకొని తినేసాను అనమాట. నైట్కి అయితే నాకు అది తినాలి అనిపించలేదు. అందులోనూ ఎస్టర్డే వండినటువంటి రైస్ చాలా ఎక్కువగానే ఉంది కదా, అందుకని నేను ఈరోజు నైట్కి కూడా రైసే తినాల్సి వచ్చింది. ఇంకా ఆ రైస్తో వాంగీ బాత్ లాగా ప్రిపేర్ చేసుకుందాము అని అయితే డిసైడ్ అయిపోయాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలో అయితే కొంచెమే ఆయిల్ యాడ్ చేశాను. దానిలో అయితే వంకాయ తాలింపు అలాగే యాడ్ చేసి దానిపైన అయితే వైట్ రైస్ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. నిన్న వండినటువంటి వైట్ రైస్ అయితే ఆ బౌల్ నిండా ఉంది. నేను మార్నింగ్ తిన్నాను, ఇప్పుడు నైట్కి తింటున్నా కానీ రైస్ ఇంకానే మిగిలిపోద్ది అనమాట. మీ దగ్గర కనుక వాంగీబాత్ పౌడర్ ఉంది అంటే కొంచెం అయితే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే పౌడర్ ఏమీ లేదు, అందుకని నేనైతే దీనిపై నుంచి కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. సాల్ట్ అన్నీ అయితే ఆల్రెడీ ఉన్నాయి, కావాలంటే ఇంకొంచెం అయినా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఇంకొక 5 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోండి. రైస్ కూడా కొంచెం వేడివేడిగా అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు తింటున్నాము అనుకోండి, అది ఎస్టర్డేదైనా 2 డేస్ ముందుదైనా సరే మనకు అప్పుడే చేసుకున్నట్టుగా ఫీల్ వచ్చి హ్యాపీగా తినేస్తాము.
అందులో నాకైతే మాత్రము ఎస్టర్డే ఫుడ్ ఏదైనా తినాలి అంటే చాలా బాధేస్తుంది. అలా అని పారేయలేం కాబట్టి నేనైతే కొన్ని మార్పులు చేసేసుకొని వేడివేడిగా వచ్చింది అంటే చాలు, ఇప్పుడే చేసుకున్నాను అన్న ఫీల్తో అయితే నేను హ్యాపీగా తినేస్తూ ఉంటాను. ఈరోజు మార్నింగ్ అయితే ఒక షార్ట్ అప్లోడ్ చేశాను వాకింగ్కి వెళ్తూ. ఆ వీడియో చూసి అయితే అందరూ నేను చాలా సన్నగా అయిపోయాను అనుకుంటున్నారు. నా వెయిట్లో అయితే మాత్రము ఒక గ్రామ్ కూడా తగ్గుండదు. మీరు చూస్తే ఇంకొంచెం పెరిగే ఉంటాను తప్పనిచ్చి తగ్గే ప్రసక్తే ఉండదన్నమాట. నా వెయిట్ అయితే మాత్రము 60 లేదంటే 58 ఈ మధ్యలోనే ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు కానీ మళ్ళీ వెంటనే కంట్రోల్ చేసేస్తాను. నేను ఎప్పుడూ ఇంట్లోనే కుకింగ్ వీడియోస్ తీస్తూ ఉంటా కాబట్టి కెమెరా అయితే మాత్రము నాకు చాలా దగ్గరగా ఉంటుంది. దానివల్ల అయితే సైజు కొంచెము ఇంక్రీజ్ చేసి చూపిస్తుంది అనమాట కెమెరాలో. అదే కనుక మనం కొంచెం దూరం నుంచి వీడియో తీస్తే మనం చాలా సన్నగా ఉన్నట్టు కనిపిస్తాము. దాంతోపాటు ఇన్ని రోజులైతే చలిగా ఉండడం వల్ల కోట్ ఒకటి తిక్కు తీసుకొని తిరుగుతూ ఉండేదాన్ని. దానివల్ల కూడా మీకు లావుగా అనిపించుండొచ్చు. ఇదైతే ఈరోజు మా లంచ్ కోసం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఫుడ్ అనమాట. ఈరోజైతే నేను సాంబార్ చేశాను, దాంతోపాటు అయితే దొండకాయలతో తాలింపు చేశాను, వైట్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. మనము నార్మల్గా యోగట్ రైస్ తినేదానికన్నా కొంచెం తిరగమాత వేసుకొని దద్దోజనం లాగా తింటే టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. అందుకనైతే ఈరోజు నేను దద్దోజనం కూడా ప్రిపేర్ చేద్దామని కొంచెం అయితే తిరుగుమాత కూడా వేసి పెట్టేసుకున్నాను. వంట చేయడం అయితే కూడా అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి రెసిపీస్ అన్నిటినీ అయితే గిన్నెల్లో తీసి పెట్టేసుకోవాలి. చాలా గిన్నెలే ఉన్నాయన్నమాట. మార్నింగ్ నుంచి కూడా ఇంకా ఏమీ కడగలేదు. అన్నిటినీ అయితే ఇప్పుడు నేను నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. 2 డేస్ నుంచి అయితే నేను ఈ వాటర్ మెలన్ కట్ చేయడానికి నాకు అసలు టైమే దొరకడం లేదు. నన్ను కట్ చేయమంటుంటే ఇప్పుడు కట్ చేస్తా రేపు కట్ చేస్తా అని చెప్పి అయితే నిన్నటి నుంచి అసలు కట్ చేయకుండానే అలాగే తిరుగుతూ ఉన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయినా దాన్ని అయితే నీట్గా కట్ చేసేయాలి. సాంబార్ని దొండకాయ తాలింపుని అయితే మాత్రము గిన్నెలో తీసి పెట్టేశాను. దద్దోజనం కూడా అయితే మిక్స్ చేసి బౌల్లో పెట్టేస్తున్నాను. అది మనకు అప్పటికప్పుడు మిక్స్ చేసుకొని తినడం కన్నా కొంచెం ముందుగా మిక్స్ చేసి పెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఒక 2 అవర్స్ ముందైనా సరే నేను దద్దోజనాన్ని ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. గిన్నెలన్నీ కడగడం కూడా అయితే అయిపోయింది. కౌంటర్ టాప్ అంతా అయితే కూడా నీట్గా తుడిచేశాను. వాటన్నిటికీ మూతలు పెట్టేస్తే ఇంకా నాకు ఈ రోజుకి పని అంతా అయిపోయినట్టేను. వంట పని అంతా అయిపోయిన తర్వాత అయితే ఒకసారి నేను బయట వెళ్ళేసి చెట్లన్నిటినీ నీట్గా చూసుకుంటాను. అప్పుడైతే నాకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మొన్న 4th of July వచ్చినప్పుడైతే మా ఆపోజిట్ లేడీ మాకు ఒక ఫ్లాగ్ పెట్టిందనమాట ఇంటి ముందు. మా అమ్మ అయితే దాన్ని తీసుకొని వచ్చి ఈ మనీ ప్లాంట్లో గుచ్చిపెట్టేసింది. చూడ్డానికి కూడా బాగుందిలే అని చెప్పి అయితే నేను కూడా అలాగే వదిలేశాను. మనీ ప్లాంట్ అయితే కూడా కొంచెం బాగానే గ్రో అవుతూ ఉంది. ఇంతలా ఎండల్లో కూడా చామంతి చెట్లు అయితే మాత్రం పూలు బాగానే పూసాయి. కాకపోతే ఎండకి తట్టుకోలేక అవైతే పూలన్నీ నల్లగా మాడిపోతూ ఉన్నాయన్నమాట. ఎక్కడైతే కొంచెం నీడ ఉంటుందో ఆడైతే కలర్ బాగా కనిపిస్తుంది, లేదంటే నల్లగా అయిపోతున్నాయి. ఈ హైబిస్కస్ అయితే మాత్రము నేను లాస్ట్ ఇయర్ వేశాను. ఒక 4 ఇంచెస్ లేదంటే 5 ఇంచెస్ ఉంటుంది అంతేను. ఈ ఇయర్కి అయితే చూడండి నాకన్నా హైట్ పెరిగిపోయింది. ఈ దాసాన్ పూలు అయితే నాకు నిజమైన దాసాన్ పూలు లాగా అయితే అనిపించలేదు. కొంచెం బెండకాయ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి హైబిస్కస్ చెట్టుకి రెండింటికి మధ్యలో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
కాకపోతే చూడడానికి కలర్ బాగుంది కదా, అందులోనూ ఎవరి ఇయర్ వస్తుంది అని చెప్పారనమాట. అందుకని అయితే తీసుకొని వచ్చాను. రోజా చెట్లు అయితే మాత్రము పూలు బాగానే పూస్తున్నాయి అనమాట. కాకపోతే చిన్న చిన్న పూల్లాగా పూస్తున్నాయి. అందులోనూ నేను ఈ మధ్య అయితే ఫుడ్ కూడా ఏమీ వేయడం లేదనమాట. చెట్లకి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఫుడ్ ఎందుకు వేయడము అని చెప్పి అయితే వేయడం లేదు. ఆగస్టులో కనుక మనం ఫుడ్ ఇస్తే చాలు, అవి చాలా బాగా గ్రో అవుతాయి. అప్పటికైతే మాకు ఎండలు కొంచెం తగ్గుతాయి కాబట్టి. ఈ కరివేపాకు చెట్టు అయితే మాత్రం మా ఇంట్లో 7 ఇయర్స్ నుంచి ఉంది. ఇంతకు మించి అయితే ఒక్క అడుగు కూడా పైకి పెరగడం లేదనమాట. కానీ చిన్న చిన్న బేబీస్ని అయితే ఇస్తుంది. చిన్న చెట్లు ఏమవుతున్నాయంటే వస్తాయి, ఒక 2 మంత్స్ ఉంటాయన్నమాట. తర్వాత అయితే మళ్ళీ చనిపోతున్నాయి. మళ్ళీ అదే ప్లేస్లో నుంచి అయితే మళ్ళీ ఇంకో చెట్టు రావడం మొదలవుతుంది. లాస్ట్ టైం ఏం చేశానంటే నేను రూట్స్తో కూడా కొన్ని చిన్న పిలకలే పీకేసి పక్కనైతే గుచ్చాను. దానివల్ల అయితే మాత్రము పక్కన గ్రో అవుతున్నట్టు అనిపించింది. నేను అమెరికాకు వచ్చిన కొత్తల్లో అనుకునేదాన్ని అనమాట, ఇక్కడైతే మన ఇండియాలో లాగా కాకులు ఉండవు, ఉడతలు ఉండవు అనుకునేదాన్ని. పోను పోను అయితే మాత్రము నాకు ఇక్కడ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఈ చామంతి చెట్టుకైతే మాత్రము ఎండ బాగా తగులుతుంది అనమాట. అందువల్ల అయితే పూలన్నీ మాడిపోతూ ఉన్నాయి. ఈ రోజ్ చెట్టు అయితే లాస్ట్ ఇయర్ ఒక్క పువ్వు కూడా వేయలేదు, రెడ్ కలర్ రోసు. ఈ ఇయర్ అయితే మాత్రము చాలా ఎక్కువగానే రోసెస్ ఇచ్చింది. కాకినైతే మాత్రం మీకు దగ్గర నుంచి కూడా చూపిద్దాము అని అయితే వీడియో తీశాను. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.